శ్రీ గురుబిషూ నమ శ్రీమాతమ ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్ ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఆగస్టు సెప్టెంబరు ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి ఎందుకోసమే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరికో చెప్తాను వినండి వృషభ రాశి వృషభ రాశి వారికి ప్రస్తుతము ఈ టైంలో ఇది జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఈ నాలుగు నెలల వరకు ఎలాంటి పరిస్థితి ఉంది అంటే మంచి సమయం ఉంది ఇప్పుడు అప్పు అయ్యే సమ సమయము వృషభ రాశి వారికి అప్పు అవుతుంది గ్యారంటీగా అప్పు అవుతుంది దాంట్లో ఏ డౌట్ లేదు ధనము వస్తుంది అలాగే అప్పు అవుతుంది అప్పు చేయాల్సిందే దేనికి అప్పు చేయాలి అని అంటే హౌసింగ్ లోన్కి అప్పు చేయాలి తప్పకుండా వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఎనిమిదేళ్ల నుంచి తీసుకొని అరవై ఏళ్ళ వరకు ఎవరున్నా సరే వాళ్ళ పేరు మీద వాళ్ళని నమ్ముకొని ఇప్పుడు మీ పిల్లలు ఎనిమిదేళ్ళు ఉన్నారనుకుందాం వాళ్ళ వృషభ రాశి అనుకుందాం మీకు ఇల్లు లేదు వీడి కోసం నేను ఇల్లు కొంటున్నా నా కూతురి కోసం ఇల్లు కొంటున్నా అని ఆలోచన చేస్తూ మీరు ఇల్లు కొనండి కొనే ప్రయత్నం చేయండి మీకు సొందిల్ అయిపోతుంది ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్ట్ సెప్టెంబరు అక్టోబర్ ఈ నాలుగు నెలల్లో గృహయోగ సిద్ధి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దసరా నవరాత్రుల్లో గృహప్రవేశం అయ్యేటట్టుగా అపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే కొనుక్కోండి లేదంటే ఇప్పుడు వచ్చే శ్రావణ మాసంలో అయినా సరే మీకు స్థలం ఉంటే భూమి పూజ అయినా చేయండి ఎక్కడి నుంచి ఒక దగ్గర మీకు ధనయోగం సిద్ధే అవకాశం అయితే ఉంటుంది ఎందుకోసం అంటే పదకొండవ లోపల శని రెండవ స్థానములో గురువు కాబట్టి దశమ స్థానంలో కూడా రాహు ఉన్నాడు కాబట్టి మీకు ఎక్కడో ఒక చోట డబ్బు పుడుతుంది మంచే జరుగుతుంది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నెగిటివ్ ఉంటుంది ఏంటంటే జస్ట్ అది ఎలాంటి నెగిటివ్ అంటే ఏంటంటే అన్నదమ్ములతో వైరం ఏర్పడుతుంది అన్నదమ్ములతో ఎక్కువగా మాట్లాడదు తర్వాత కుటుంబంలో కూడా తక్కువగా మాట్లాడాలి ఎక్కువగా పనిచేయాలి ఇది గనక వృషభ రాశి వారు పెట్టుకొని వెళితే గనక అద్భుతాలు సాధించే అవకాశం ఉంటుంది ముఖ్యంగా సరికొత్తగా వస్త్ర వ్యాపారం ఏవైనా చేయాలి అనుకుంటే వృషభ రాశి వారికి వస్త్ర వ్యాపారము బంగారం వ్యాపారము అదేవిధంగా వెండితో ఇప్పుడు బంగారం ధర పెరిగిపోయింది కాబట్టి వెండి పైన వన్ గ్రామ్ గోల్డ్ వేసి చాలా మంది జ్యువెలరీ తయారు చేస్తున్నారు ఇలాంటి జ్యువెలరీ మేకింగ్ బిజినెస్లో కానీ ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లో కానీ వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది కాబట్టి వృషభ రాశి వారు ఈ రకమైన వ్యాపారాలు చేసుకున్న మంచిదే అవెవర్ ఈ సంవత్సరంలో టాప్ నంబర్ టాప్ ఫైవ్లో ఉన్నది మాత్రం వృషభ రాశి వారే కాబట్టి ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు వృషభ రాశి వారు ఈ నాలుగు నెలల్లో గా రండి గృహయోగ సిద్ధి కలిగించుకోండి అయితే కొంచెం ఏందంటే కనుక వీళ్ళకి కేతు గ్రహము జస్ట్ ఎలా వెళ్ళిపోయాడు అంటే ఐదవ స్థానానికి కేతు వచ్చేసాడు పంచమకేతు వల్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు అవుతాయి పంచమకేతు దశమరాహు వల్ల ఇబ్బందులు అవుతాయి దానికి వారాహిమాల ఒకటి ఉంటుంది వారాహిమాలను తప్పకుండా మీరు మెడలో ధరించండి మీరు నానిది గ్యాంగ్ లీడర్ సినిమా ఒకటి ఉంటుంది అంత అందులో చూస్తే నాని ఆ సినిమా మొత్తం వేసుకున్నదంతా అదే వారాహిమాల సో వారాహిమాలను ధరించండి గృహయోగం కలుగుతుంది ఎలాంటి ఇబ్బందులు జరగవు సో వృషభ రాశి వారికి అయితే నేను డిక్మండ్ చేస్తుంది అయితే ఈ సంవత్సరానికి అయితే వారాహిమాలను రికమెండ్ చేస్తున్నాను సో ఈ నాలుగు నెలలైతే వారాహిమాలు ధరించండి మేము జరుగుతుంది శ్రీ విశ్వావసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం ప్రధాన కాలములో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది చంద్రామృత తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసమంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు గ్రహణము పర్వకాలము అంటారు పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము ఎందుకు పుణ్యకాలము చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా చంద్రుడు కనబడట్లేదు కదా దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అంటే దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ యాగము తర్పణము జపము ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే కానీ ఎప్పుడూ అవి తినకూడదు తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కొక్క సందర్భం ఉంటుంది మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది అప్పుడే తినాలి సీతాఫలాలు శరదృతువులు వస్తాయి అప్పుడే తినాలి ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు అంటే అదృష్ట యోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు ఆ శక్తులు సాధన ఉంటుంది అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి క్షుద్రక్రియలు కూడా చేసేటువంటి సో కొంతమంది భైరవ తంత్రం అని కొంతమంది రురు భైరవ తంత్రమని రుద్రయామల తంత్రం అని చెప్పి అవి శుద్ర శక్తులు కాదు వామాచార శక్తులు కొన్ని వాళ్ళు కొంచెం కొన్ని కేటగిరీలో చేస్తారు అగోరీస్ చేస్తారు కొంతమంది నిధిని వెతుక్కునే ప్రయత్నం కూడా చేస్తారు గ్రహణం వచ్చింది అని అంటే నిధి కాటుక పట్టేటువంటిది కూడా చేస్తారు కొంతమంది సో చాలా విద్యలు ఉంటాయి అవన్నీ మనం ఎంత తెలుసుకున్నా తక్కువ తెలుసుకుంటే మంచిది అంటే మనకు అంత అవసరం లేదు ఒకప్పుడు ఫార్వర్డెడ్ లేరు ఇప్పుడు మనం అంతా ఫార్వర్డెడ్లో ఉన్నాం ఇవాళ మనకి ఏం కావాలన్నా ఒక ఫోన్ కొడితే మనకు దొరుకుతుంది సో నిధులు వెతుక్కోవడానికి మనకి ఇప్పుడు ఏమి కాళ్ళకి కాటకి పెట్టుకొని వాటికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇప్పుడు మిషన్లు దొరుకుతున్నాయి ఆ మిషన్లతో వెళ్ళిపోయిన మెటల్స్ కన్నా మనకి దొరికిపోతున్నాయి సో అవన్నీ వేస్ట్ అని చెప్తాను మనమే ఒక గొప్ప నిధి మనకు భగవంతుడిచ్చిన తెలివితేటలే ఒక గొప్ప నిధి కాకపోతే ఆ నిధిని మనం సాధించలేకపోతున్నాం మన శక్తిని మనం అద్భుతంగా వాడుకోలేకపోతున్నాం అలా వాడుకోవాలి మన శక్తి ద్విగుణీకృతం కావాలి మనకి దేవతల నుంచి శక్తి కావాలి ఈ యక్షులు మనకి నార్మల్ టైంలో మనల్ని కాపాడాలంటే ఈ యక్షులకి మనము సబ్స్టిట్యూడ్గా మనం అపాయింట్ అవ్వాలి అపాయింట్ అయ్యి మనం ఏం చేయాలంటే ఈ గ్రహణం సమయంలో యాగం చేయాలి దేవతలు కానీ యక్షులు కానీ వీళ్ళందరూ కూడా హవిర్భుజులు ఆ సమయంలో మనం హవిష్ని ఇస్తే చాలు వాళ్ళు శక్తివంతులు అవుతారు సో ఆ టైంలో వాళ్ళకి మనము ఎలాగైతే కనుక వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి వ్యక్తికి ఆక్సిజన్ ఇచ్చి ఎట్లాగైతే కాపాడతామో అలా గ్రహణ సమయంలో యక్షులకి మనము యజ్ఞ స్వహకారాలు ఇవ్వడం వల్ల యక్షులు బలవంతులు అవుతారు సో అప్పుడు వాళ్ళు కృతజ్ఞతాపూర్వకంగా ఉంటారు ఇంతమంది నాకు బలం చేకూర్చారు కాబట్టి గ్రహణ సమయంలో వీళ్ళు మాకు సమయం చేకూర్చారు కాబట్టి గ్రహణం అయిపోయిన తర్వాత వాళ్ళు శక్తివంతులు వాళ్ళు న్యాచురల్ శక్తివంతులే కానీ గ్రహణ సమయంలో శక్తుంది కానీ మనము గ్రహణ సమయంలో మనం శక్తివంతులమై ఉంటాం మనం న్యాచురల్ సమయము మనం శక్తి అయి ఉంటాం మనం న్యాచురల్ సమయంలో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాం యక్షుల మీద వాళ్ళు మనకి మనం ఏం చేయకుండా వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు లేదంటే ఒక సైంటిస్ట్ ఒక తను ఒక పుస్తకం రాశాడు క్వాంటమ్ ఫిజిక్స్ ఒక పుస్తకం రాశాడు ఈ భూమిని అంతా కూడా ఒక అద్భుతమైన శక్తులు కాపాడుతున్నాయి అలా ఆ శక్తులు కనుక కాపాడుండకపోతే దాన్ని వాళ్ళు ఓజోన్ లేయర్ అని అంటున్నారు కానీ అది కాదు మనం ఓజోన్ లేయర్ అనుకుంటున్నా కానీ ఈ భూమికి సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలని ఫిల్టర్ చేసి మన భూమికి కొన్ని ఏవైతే క్రిమీ కీటకాలు ఈ యొక్క యూనివర్సల్లో ఎన్నో క్రిమీ కీటకాలు తిరుగుతున్నాయి ఆ క్రిమికీటకాలు ఏవి మన భూమికి వైరస్లు రాకుండా అది కాకుండా మనకి ఒక లెవెల్ వరకు మాత్రమే మనకి శబ్దం వినిపిస్తుంది ఒక లెవెల్ వరకు మాత్రమే మనం శబ్దాన్ని తట్టుకోగలుగుతాం ఈ భూమి మీద కొన్ని శక్తులు ఆ శబ్దాన్ని కంట్రోల్ చేస్తున్నాయి ఇప్పుడు చీమలు మాట్లాడుకుంటాయి పక్షులు మాట్లాడుకుంటాయి ఈగలు మాట్లాడుకుంటాయి దోమలు మాట్లాడుకుంటాయి వాటి శబ్దం వాటిదే వాటి ఫ్రీక్వెన్సీ వాటిదే మన ఫ్రీక్వెన్సీ మనం వేరు మన ఫ్రీక్వెన్సీలో మనకి ఎనర్జీ చేస్తున్న శక్తులు వేరు సో ఇవి వింటే మీకు అర్థమవుతుందంటే ఈ యూనివర్సల్ని ఈ ప్రపంచాన్ని కొన్ని శక్తులు కాపాడుతూ ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది అలాగే ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకంగా తేనె తమలపాకుతోటి ఇవ్వడం జరుగుతుంది వచ్చేటప్పుడు అందరూ వంద తమలపాకులు తీసుకొని రండి సో తమలపాకు తీసుకొని వస్తే నేను తమలపాకులు మంత్రించి తేనె ఇచ్చి నా చేతితోటి ఇస్త అమ్మవారికి తేనెతో అభిషేకం చేస్తాం కాబట్టి సో ఆ తేనె అందరికీ కూడా ప్రసాదంగా వస్తుంది కాబట్టి తేనె తమలపాక్కిస్తాము లవంగం పెట్టిస్తాం అది ఒక్కటి గ్రహణ సమయంలో కనుక గ్రహణం అయిపోయిన తర్వాత తింటే ఎనర్జీ ఎనర్జీసే వేరు అద్భుతంగా ఉంటుంది కాబట్టి అది అందరూ కూడా మీ దగ్గరికి తెచ్చిస్తారు ఎవరు కూడా క్రౌడ్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సో ఇది చంద్రగ్రహణానికి సంబంధించిన వివరణ సర్వేజన సుఖని భవంతు శ్రీమాత